హలో హలో
నమస్తే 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 తల్లి.
హలో భక్తులకు మనమే మరికొద్ది క్షణాలలో మన ప్రియతమ నాయకుడు, అభివృద్ధి ప్రదాత భూపాలపల్లి ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణ గారు మరికొద్ది క్షణాలు స్టేజ్ వద్దకు వస్తున్నారు, జాతర చేస్తున్నారు. కావున కార్యకర్తలు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రాగలరు. హలో, ఈ స్టేజ్ మీద కూర్చోవద్దండి ఎవరు, ఈ స్టేజ్ మీద ఎవరు కూర్చోవద్దు, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. స్టేజ్ మీద ఎవరు కూర్చోవద్దు. ఎవరైనా కూర్చునే వాళ్ళు ఉంటే అక్కడ షెడ్ ఉంది, షెడ్ లో కూర్చోవాలి ఎవరైనా కూడా. అమ్మా మళ్ళీ నీకే చెప్పేది, ఓ తల్లి, అమ్మా అమ్మా అమ్మ నీకే చెప్పేది, అక్కడ షెడ్ ఉంది, ఆ షెడ్ లో కూర్చోవాలి, ఇక్కడ ఎవరు కూర్చోవద్దు, దయచేసి అర్థం చేసుకోవాలి ప్లీజ్. ఎవరైనా కూడా ఓన్లీ ఇది పోలీసు వాళ్ళది కాబట్టి మనం ఖచ్చితంగా దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
నమస్తే అండి.
కొంచెం తీయాలి అన్న, పెద్ద అన్నాడు ఇక్కడ, మరి పెద్ద అన్న కొంచెం అల్లుడు అల్లుడు
బస్
తను జాతర అంతా కొంచెం మంచిగా కావాలి.
ఇలా పట్టుకో.
అన్నగారు అన్నగారు అన్నగారు
ఆగ ఆగ
సార్ వచ్చేదాకా ఎవరు వాయిస్ తీయద్దు, బాగుండేది. సార్ వచ్చి సార్ వచ్చినాక ఏ
ఏం కాదు, ఆయన చూస్తాడా? ఏ ఏం కాదు.
ఏ అధ్యక్ష,
నమస్తే
ఏ అధ్యక్ష,
రమ్మను. ఒకసారి బంద్ చేయను, ఒకసారి బుత్తాను సేపు బంద్ చేయను, మీరు మాట్లాడు పైన నిమిషాలు.
రెండు నిమిషాలన్నా.
హలో చైర్మన్ గారు, చైర్మన్ గారు రమణారెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ వద్ద రాగలరు. చైర్మన్ గారు స్టేజ్ వద్ద రాగలరు. చైర్మన్ గారు ఎక్కడున్నా స్టేజ్ వద్ద రాగలరు. పోలీస్ కౌంటర్ వద్దకు చైర్మన్ గారు ఎక్కడున్నా తొందర రాగలరు. కార్యకర్తలకు మరియు భక్తులకు మనవి, మరికొద్ది క్షణాలలో అభివృద్ధి ప్రదాత మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణ గారు మన జాతరకు ఇచ్చేస్తున్నారు. కావున భక్తులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు.
నమస్తే తల్లి. నమస్తే బాబు.
నమస్తే రా. నమస్తే నమస్తే. బాయ్.
హలో, మేడారం జాతర లైవా? మామా మామా ఇక్కడ రాని ఇప్పుడు లైవ్ వస్తుంది. ఒక్క నిమిషం సరే, ఇప్పుడు ఏడున్నాడు చెప్పు. సరే, అక్కడ ఉన్నా సార్, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయమని. సరే.